Big boss season 6 చివరి దశకు చేరుకుంది. అయితే హౌస్లో ఇప్పుడు 7 మంది నామినేషన్లో ఉన్నారు. ఇంకా శ్రీహాన్, రోహిత్, పైమా, వినయ, కీర్తి, శ్రీహత్య అయితే నామినేషన్లో ఉన్నారు. అయితే ఈ వారం మొదటి నుంచి ఓట్లు తక్కువగా ఉండి వీక్లో ఉంటుంది ఇక పైమా. అయితే ఈ వారం ఓటింగ్ తక్కువ అవడంతో ఇక ఈ వారం ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చేసింది. ఇక పైమా బయటకు వచ్చేసే ముందు వాళ్ళ ఒకరి గురించి కంటెస్టెంట్ల గురించి వారి అభిప్రాయం తెలియజేసే స్టేజ్ మీద ఉన్నప్పుడు ఈయన మధ్య పైమా మధ్య పెద్ద రచ్చ అయితే జరిగింది. అయితే పైమా ఇంకా అందరిలో బాగా గేమ్ ఆడేది ఇంకా శ్రీసత్య. శ్రీసత్య మగవాళ్ళతో సమానంగా గేమ్ ఆడి తనదైన స్టైల్లో ఆడిస్తుందని చెప్పగానే ఇంకా ఇనయ కోపంతో అయితే తనే గేమ్ ఆడితే ఉన్న అందరూ చేసేది ఏంటి అనేసి ఇంకా అడిగేసరికి ఇక అయితే నువ్వైతే ఇంక చెప్పవసరం లేదు, ఇంక గేమ్ హౌస్లో ఉన్నది ఒకరే ఊసర వెళ్ళి మాటలతో తన చేష్టలతో అందరినీ నమ్మించి మోసం చేస్తుంది అంటూ ఇక ఇనయపై తను చెప్పడంతో ఇనయ చాలా కోపం పడుతూ పైమాపై చాలా కోపం పడుతూ వచ్చింది. ఇక పైమా ఊరుకోనేది లేదు అంటూ నువ్వు ఏంటి ఆడావు, గేమ్ ఆడేది ఏంటి, నువ్వు చేసేది ఏమిటి అనేసరికి ఇక ఇనయా తగ్గుకుంటూ వచ్చింది.